దోసకాయ ఇదిగో ఈ దోసకాయ పచ్చడికి ఏమేమి కావాలో చెప్తా చూడండి. ఒక కప్పు పల్లీలు, ఇవి ఫ్రై చేసుకోవాలి, సపరేట్గా ఫ్రై చేసి పొట్టుకోవాలి. ఇవిగో ఇవి వేపుకోవాలి ఆయిల్ వేసుకొని. ఇప్పుడు ఇదిగో దోసకాయ చెక్కు తీసి కట్ చేసుకోవాలి. నాటుదైతే చెక్కు తీయ అవసరం లేదు, ఇది హైబ్రిడ్ దోసకాయ, అందుకోసం చెక్కు తీయాలి. దీన్ని చెక్కు తీసి ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు ఇదిగో వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, కొంచెం పసుపు, కొత్తిమీర ఇవన్నీ పెట్టుకున్నాను. ఫస్ట్ ఇవి ఇంకా కట్ చేద్దాం. ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నాయి. ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు వేపుకుందాం. ఇవిగో ఇవైతే ఏగిపోయినాయి బాగా. ఇవైతే బాగా వేపుకోవాలి. చెప్పటం మర్చిపోయా, కొంచెం జీలకర్ర వేసుకొని వేపుకోవాలి. ఇవైతే ఏగిపోయినాయి బాగా. ఇవి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే తొక్కు తీసుకొని ముక్కలు కోసి పక్కన పెడతా. ఈ విధంగా కట్ చేశాను. పచ్చిమిర్చి అన్ని మిక్సీ పడతాను. ఇవి కొన్ని వేసి పడతా, కొన్ని కలిపేస్తా ఇందులో. వేసుకో చింతపండు అయినా వేసుకోవచ్చు, చింతకాయ తొక్కు అయినా వేసుకోవచ్చు. నేనైతే చింతకాయ తొక్కుకున్నా. ఫస్ట్ పల్లీలు పొడి పట్టుకొని ఇవన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉప్పు వేసి వెల్లుల్లి రెబ్బలు వేద్దాం. రెబ్బలు, కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ వేయకూడదు, వాటర్ వేస్తే టేస్ట్ ఉండదు. ఒక రౌండ్ తిప్పి దీంట్లో కొంచెం మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదా దోసకాయ ముక్కలు, అవి కొన్ని వేసి తిప్పాలి, అన్నీ వేయకూడదు. ఈ విధంగా ఇప్పుడు ముక్కలు వేసుకుందాం. కొన్ని వేసుకొని పట్టుకుందాం. ఇప్పుడు ఈ విధంగా అయితే వచ్చింది. ఇంకా ఈ ముక్కల్లో వేసుకొని కలిపేసుకుందాం. ఈ విధంగా కలుపుకొని పెట్టుకొని ఇప్పుడు దీనికి పోపు పెట్టుకోవాలి. బాండి వేడైంది, ఇది ఆయిల్ పోసుకున్నా. ఇది ఏం కాదు, జీలకర్ర మాత్రమే. ఇది ఇందాక మిరపకాయలు అయిపోయాను కదా. వేడైంది. పోపు దినుసులు, ఎండుమిర్చి, బాగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు బాగా వేగాలి. కరివేపాకు లేదు, మా బావ పొద్దున మార్కెట్ పోయి ఇప్పటికి రాలేదు. మా ఓనరు ఊరికి వెళ్ళాడని నేను వెళ్ళాడు మార్కెట్కి. కొత్తిమీర మాత్రమే వేస్తా, కొంచెం పసుపు మీర ఇదంతా దీంట్లో వేసి ఒక టూ మినిట్స్ బాగా కలబెట్టాలి. ఎందుకంటే కొంచెం పచ్చిగా ఉంటాయి కదా ముక్కలు. టూ సెకండ్స్ ఉంచాలి. ఇలా ఉంచి అనుకో టూ సెకండ్స్ ఉంచితే ఉప్పు కారం అనేది దోసకాయ ముక్కలకు పట్టి బాగుంటాయి. అందుకే టూ సెకండ్స్ మాత్రమే. ఎక్కువసేపు ఉంటే మెత్తబడిపోతాయి ముక్కలు, ఎక్కువసేపు ఉంచుకోకూడదు. ఇంకా అయిపోయింది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొంతమంది టమాటాలు కూడా వేసుకుంటారు, నేనైతే వేయలేదు.